సార్ నమస్తే. Sorry sir.
MLA గారు.
Sir, chairman.
Chairman గారు రండి.
No, I'm the general manager.
పోయి పోయి.
కార్యక్రమాన్ని ముందుండి నడిపించవలసిందిగా మన గౌరవ కలెక్టర్ గారిని వేడుకుంటున్నాను.
కలెక్టర్ గారికి, అదేవిధంగా వైజాగ్ నార్త్ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారికి, ఈస్ట్ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు గారికి, అదేవిధంగా ఐడిబిఐ జనరల్ మేనేజర్ గారికి, డిజేబుల్డ్ వెల్ఫేర్ ఏడీ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, మీడియాకి అందరికీ కూడా నమస్కారాలు. అందరికీ కూడా ముందుగా లబ్ధిదారులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విధి అనుకోకుండా జరిగిన సంఘటనలు కావచ్చు, కొన్ని పరిస్థితుల్లో మనం ఈరోజు దివ్యాంగులుగా ఉన్నాం. ఈ దివ్యాంగులకు చేయూతనిచ్చే కొన్ని సంస్థలు ముందుకు వస్తూ ఉన్నాయి. ఈ అలింకోకి ఈరోజు ఐడిబిఐ బ్యాంకు వారి సహకారంతో 49 లక్షల రూపాయలతో ఈరోజు మనం Battery operated motor cycles, hearing aids, tricycles, అదేవిధంగా walking sticks, CP wheelchairs with commodes, TLM kits, folding chairs, crutches, calipers, roller ఇవన్నీ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం చాలా సంతోషం. ఇదే కాకుండా మనము బ్లైండ్ స్టూడెంట్స్ కూడా ల్యాప్టాప్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు అలిమ్కో సంస్థ సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఎయిడ్స్ అండ్ అప్లయన్స్ ఇస్తున్నాం. ఈ సందర్భంగా అలిమ్కోని, అదేవిధంగా ఐడిబిఐ బ్యాంక్ నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, మనకి స్పోర్ట్స్ విషయంలో కూడా దివ్యాంగుల కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు పారా స్పోర్ట్స్ ఇన్స్టిట్యూట్ కోసం 25 ఎకరాల రూపాయలు స్థలం కేటాయించడం జరిగింది. అది 2019 ముందు కేటాయించినప్పటికీ కూడా గతంలో చరుగ్గా కాలేదు. 200 కోట్లు కేంద్ర ప్రభుత్వ నిధులతో మనం మోడీ గారు ఇచ్చినటువంటి సహకారంతో అది కూడా ఎస్టాబ్లిష్ చేసుకోబోతున్నాం. దాంతో పాటుగా ఆ పక్కనే డిజేబుల్డ్ దీన్ దయాళ్ డిజేబుల్డ్ రీజనల్ సెంటర్స్ను కూడా అక్కడ ఏర్పాటు చేయడం, మన కలెక్టర్ గారు స్పాట్లోనే 5 ఎకరాలు స్థలం విజిట్కి వచ్చినప్పుడు ఢిల్లీ టీంకి వారు స్థలం కూడా కేటాయిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో మనకు అలిమ్కో ఇక్కడ మన స్థానంగా ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఈ ఉత్తరాంధ్రతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా మనం అవసరమైన ఉపకరణాలు మనం పంపిణీ చేసేందుకు, వారికి సంబంధించినటువంటి సౌకర్యాలు ఇచ్చేందుకు కూడా ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు పుట్టుకతోనే వినికిడి లోపం ఉన్నటువంటి వాళ్ళకి ఆటిజం కావచ్చు, అదేవిధంగా డెఫ్నెస్, మనం కంజెంటల్ డెఫ్నెస్ కూడా ప్రివెంట్ చేయడం కోసం బిఎంఆర్డిని ఎక్విప్మెంట్ని కూడా మనం కొన్ని పెద్ద హాస్పిటల్స్ ఏర్పాటు చేస్తే పుట్టుకతోటే వాళ్ళకి అటువంటి లోపాలను కూడా గుర్తించి వారికి ఏదైనా మనం చేయడానికి అవకాశం ఉండే విధంగా కూడా త్వరలోనే తీసుకోబోతున్నాం. రాష్ట్ర స్థాయిలో డిజేబుల్డ్ వెల్ఫేర్ బోర్డును కూడా మనం కన్స్టిట్యూట్ చేసి మొన్న మొదట స్టేట్ లెవెల్ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా సీనియర్ సిటిజన్ బోర్డు కూడా మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. కానీ దీనిలో ప్రధానంగా వీరి హక్కులు, ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇచ్చినటువంటి రిజర్వేషన్స్ని వీటన్నింటినీ అమలు చేసే విధంగా తీసుకున్నాం. స్వచ్ఛంద సంస్థలు చాలా ముందుకు వస్తున్నాయి. వీరందరి సహకారంతో వీలైనంత వరకు దివ్యాంగులకి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుంది. విధి చేసిన వారికి ఉంది. ఈరోజు ఆర్టీసీ బస్సుల్లో వారితో పాటు ఒక అసిస్టెన్స్ రాయితీ కావచ్చు, ట్రైన్స్లో టికెట్స్ కావచ్చు, విధంగా స్పోర్ట్స్ కోటా, స్పోర్ట్స్ ఇన్స్టిట్యూట్లో వాళ్ళని స్పోర్ట్స్ కోటాతో పాటు మిగిలిన వాటిలో కూడా వారికి ఉన్నటువంటి రిజర్వేషన్ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కంకణబద్ధులైందనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ఇది మరొక్కసారి నేను ఐడిబిఐకి, అలిమ్కోకి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.
ఈ అమ్మాయిని కూర్చోబెట్టి మీరు లోపలికి, ఈ అమ్మాయిని కూర్చోబెట్టి మీరు ఉండండి, మీరు లోపలికి వెళ్ళి కూర్చోండి. తీసుకుంటాను. ఈ అమ్మాయిని కూర్చోబెట్టి.
అరే అభి, అంత దగ్గరికి వెళ్ళిపోవడం ఏంటి అభి?
ఏ మోటార్
ఇచ్చేస్తున్నాను వైట్ బ్యాలెన్స్.
మోటార్ ఉందా నీకు?
బ్యాటరీ ఆపరేట్.
ఇంతకుముందు అలవాటు ఉందా?
అయ్యి
ఇప్పుడు ప్రాక్టీస్ చేయాలి జాగ్రత్తగా.
ఏ ఫోటోగ్రాఫర్ వెనకరా,
చేయగలవా?
ఫోటోగ్రాఫర్ తమ్ముడు బ్యాక్ రా తమ్ముడు, ఆఫీసర్ పక్కన.
ఎట్లా నీకు కాళ్ళు మొదట్లో పోలియో
ఎలక్ట్రిక్. అవును, బ్యాటరీ బ్యాటరీ ఇక్కడ పెట్టారు.
కాళ్ళు వెరీ గుడ్ అమ్మా, కంగ్రాచులేషన్స్. క్రచెస్ లేకుండా వీలైనంత వరకు మ్యాక్సిమం బయట అంతా పడుతుంది.
ఒక్కొక్కరికి రెండేసి కూడా వచ్చాయి. ఇదొకటి.
డ్రైవ్ చేయగలవా? చేస్తావా?
బ్యాటరీ.
మన కోటేశ్వరరావుది కొంచెం యోగి వాళ్ళది ఇదే
ఇదే కోటేశ్వరరావు Chairman.
hand carrying. Congratulations, all the best. నడుపుతావా? నడుపు sir, slow. Okay, stop stop.
వదిలే.
Very good.
వెనక్కి పదండి టోటల్గా వెనక్కి ఆ మధ్యలో.
కాలు ఉన్నప్పుడు సైకిల్ తొక్కేవాడు అయితే ఇప్పుడు ఇది కన్వీనియంట్గా ఉంటుంది.
సునీలు తీయు అయిపోతుంది అక్కడ.
అటు చూడు. ఓకే, అయితే ఆల్ the best అండి. డ్రైవింగ్ ప్రాక్టీస్ చేయాలి అంతే కదా. పబ్లిక్ ఎక్కువ తక్కువ ఉన్న కాడ నువ్వు ప్రాక్టీస్ చేసుకుని తర్వాత స్లోగా రావాలి కదా.
నీకు వచ్చా తోలటం? నీకు
ధైర్యంగా చేయండి, ఎలా ఉంది కాబట్టి కన్వీనియంట్గా. All the best.
వాళ్ళిద్దరికి వచ్చాడు. ఏ నీకు డ్రైవ్ చేయటం వచ్చా?
Yes, polio అయినా హ్యాండ్స్ కూడా ఏంది కాదు, ఈ చేతులకి ఏమన్నా కొరియా అని ఏమన్నా చెప్పారా? చెప్పలేదా సార్? రండి, ఒక్కొక్కరు ఒక పక్కన అందరూ ఫోటో తీసుకున్నారు. రండి రండి, రండి మీరు రండి.
సార్ సార్ నేను తీస్తాను సార్, నేను తీస్తాను.
సార్ మీరు
వెళ్దాం, కొంచెం వెనక్కి వెళ్దాం, ఫోటో కోసం కొంచెం వెనక్కి వెళ్దాం, కొంచెం వెనక్కి రావా?
అమ్మా.
ఫోటో తీయమా?
లేక.